No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో పట్టాపుంజుల్ని అలాగే పెట్ట పిల్లల్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగిందండి. మొత్తం ఏడు శాల్తీలు ఉన్నాయి. ఏడు శాల్తీలు బల్క్గా తీసుకున్న వారికి ఒక ఒరుగు పట్టా పిల్లల్ని మీ ముందుకి ఫ్రీగా అయితే తీసుకొని రావడం జరిగింది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే నేను క్లియర్గా వివరిస్తాను. ఈలోపు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడి పిల్లలకు సంబంధించిన వివరాలు చూస్తున్నాం. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి పచ్చకాకిడేగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడి పచ్చకాకిడేగా. ఎత్తు వచ్చేసి ఇరవై రెండు అంగళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీల పైనే ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి పది నెలల ఫ్రెండ్స్, టెన్ మంత్స్ అండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసి మూడు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్గా చెప్పడం జరిగింది. రెండో కోడి వచ్చేసి కోడి కాకి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి కాకండి. ఎత్తు ఇరవై అంగళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే రెండున్నర కేజీలు. వయసు వచ్చేసి పదమూడు నెలలు, అంటే సంవత్సరం ఒక నెల వయసు కల కోడిగా చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి మూడు వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. త్రీ థౌసండ్ రూపీస్గా చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మూడో కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి ఎర్రనెమలిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు వచ్చేసి ఎర్రనెమలి. సైజు ఎత్తు ఇరవై అంగళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే రెండు కేజీలన్నర. వయసు వచ్చేసి పదకొండు నెలలండి, లెవెన్ మంత్స్ కోడిగా చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి మూడు వేల రెండు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఎర్రనెమలి కాస్ట్ వచ్చేసి త్రీ థౌసండ్ టూ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారు. ఇకపోతే నెక్స్ట్ వచ్చేసి నాలుగో కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే అబ్రాస్ పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి అబ్రాస్ పెట్టండి. దీని యొక్క వివరాలు చూసుకున్నట్లయితే సైజ్ వచ్చేసి ఇరవై అంగళాలు ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి మూడు కేజీలు. వయసు వచ్చేసి ఎనిమిది నెలల ఫ్రెండ్స్, ఎయిట్ మంత్స్ పెట్టగా చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి మూడు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పడం జరిగిందండి. అబ్రాస్ పెట్ట యొక్క కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి మైలా పెట్ట ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే మైలా అండి. సైజ్ వచ్చేసి పద్దెనిమిది అంగళాలు. బరువు వచ్చేసి రెండు కేజీలు. వయసు వచ్చేసి ఐదు నెలల ఫ్రెండ్స్, ఫైవ్ మంత్స్ పెట్ట పిల్లగా చెప్తున్నారండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు వేల రూపాయలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి కాకిపెట్ట ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్న పెట్ట వచ్చేసి కాకిపెట్ట అండి. సైజ్ వచ్చేసి ఇరవై అంగళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే రెండున్నర కేజీలు. వయసు వచ్చేసి పన్నెండు నెలల ఫ్రెండ్స్. ఒక సంవత్సరం వయసు కలిగిన పెట్ట పిల్లగా పెట్టగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ రూపీస్గా చెప్తున్నారండి. కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తామని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. కాకిపెట్ట ఫ్రెండ్స్ కాస్ట్ వచ్చేసి మూడు వేల రూపాయలుగా చెప్తున్నారు. చివరిగా సేతువ పెట్ట ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే సేతువ అండి. ఇది వచ్చేసి పెట్ట. సైజ్ చూసుకున్నట్లయితే ఇరవై ఒక్క అంగళాలు. బరువు వచ్చేసి మూడు కేజీలు. వయసు వచ్చేసి ఎనిమిది నెలల ఫ్రెండ్స్, ఎయిట్ మంత్స్ పెట్టగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి మూడున్నర వెయ్యిగా చెప్తున్నారండి. త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్గా చెప్పడం జరిగింది. మీకు ఫ్రీగా ఇవ్వబోయే పిల్ల ఏంటనేది నేను వీడియో చివరిలో చూపిస్తాను. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల అండి. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల నుండి బ్రదర్ గోపాల్ గారికి సంబంధించిన కోళ్ళు మొత్తం కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అన్ని ప్రాంతాలకి అవైలబుల్గా ఉందండి. బల్క్గా తీసుకున్న వారికి ఈ ఆరు శాల్తీలు, ఏడు శాల్తీలు బల్క్గా తీసుకున్న వారికి ఇక్కడ కనపడుతున్న కాకిడేగ పట్టా పిల్లని అయితే ఫ్రీగా ఇస్తామని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారండి. ఏడు శాల్తీలు బల్క్గా తీసుకున్న వారికి ఈ పిల్లని ఫ్రీగా ఇస్తామని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం. కావాలి అనుకున్న వారు టైటిల్లో బ్రదర్ నెంబర్ అయితే ఇస్తానండి. బ్రదర్ నెంబర్ అయితే సంప్రదించవచ్చు. బ్రదర్ పేరు వచ్చేసి గోపాల్ గారు. గతంలో కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.